Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం పదవ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. మొదటి పాఠ్యాంశం ప్రత్యక్ష దైవాలు. ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశంలో అతి ముఖ్యమైన ప్రశ్న, ప్రత్యక్ష దైవాలు పాఠ్యభాగం ఆధారంగా ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీని జవాబు చూడండి. తల్లిదండ్రులకు సేవ చేస్తూ అపరిమిత జ్ఞానాన్ని పొంది అందరికీ ఆదర్శంగా నిలిచిన ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని ప్రత్యక్ష దైవాలు పాఠం ఆధారంగా పరిశీలించగా ఈ విధంగా విశ్లేషించవచ్చు. తల్లిదండ్రులే దైవాలు, ఇది సైడ్ హెడ్డింగ్. దానిలో ధర్మవ్యాధుడు విశేష జ్ఞానం కలిగినవాడు, ధర్మాన్ని ఆచరించేవాడు. తల్లిదండ్రుల సేవ వలనే జ్ఞానము, సంపద, ఆనందం వంటి సర్వసుఖాలు లభిస్తాయని నమ్మినవాడు. తల్లిదండ్రులకు నచ్చిన ఆహారాన్ని అందిస్తూ వారిని విశాలమైన భవనంలో ఉంచాడు. వారికి ఏ లోటు లేకుండా చూసుకున్నాడు. ధర్మవ్యాధుని దృష్టిలో తల్లిదండ్రుల సేవ వేదాధ్యయనంతో సమానం. వ్రతాలు, యజ్ఞాలకు మించిన ఫలితాన్ని ఇస్తుంది. తల్లిదండ్రులనే దైవంగా భావించేవాడు. తర్వాత సైడ్ హెడ్డింగ్, గృహస్థ ధర్మాన్ని పాటించేవాడు. ధర్మవ్యాధుడు గృహస్థుడు. తల్లిదండ్రులను, భార్యా పిల్లలను పోషించడానికి వృత్తి ధర్మాన్ని పాటించేవాడు. భార్యా పిల్లలతో కలిసి ప్రతిరోజు తల్లిదండ్రుల తల్లిదండ్రులను సేవించేవాడు. తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని సంతోషపరిచేవాడు. క్రమం తప్పకుండా గృహస్థ ధర్మాన్ని పాటించేవాడు. ఇది రెండవ సైడ్ హెడ్డింగ్. మూడవ సైడ్ హెడ్డింగ్, ఓర్పు, గౌరవం కలవాడు. ధర్మసూత్రాలను తెలుసుకోవాలని కౌశికుడు ధర్మవ్యాధుని వద్దకు వచ్చాడు. వృద్ధులైన తల్లిదండ్రులను వదిలి కౌశికుడు జ్ఞానం కోసం రావడం ధర్మవ్యాధునికి నచ్చలేదు. అయినా అతన్ని క్షమించి ప్రతివ్రత అయిన పతివ్రత అయిన ఇల్లాలు పంపిన కారణంగా కౌశికునికి ధర్మ సూక్ష్మాలను బోధించాడు. లేకపోతే కౌశికునికి ధర్మబోధ చేసేవాడు కాదు. దీన్ని బట్టి అతడు క్షమాగుణం కలగవాడని, ఇతరుల పట్ల భక్తిభావాలు కలవాడని స్పష్టమవుతుంది. మనం ప్రత్యక్ష దైవాలు పాఠ్యభాగం ఆధారంగా ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి అనే ప్రశ్నకు సైడ్ హెడ్డింగ్ల రూపంలో రాస్తే ఎనిమిది మార్కులకు పూర్తి మార్కులు మనం సంపాదించవచ్చు. Thank you.